సో రాష్ట్రంలో కొత్తగా మనం చూసుకుంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు స్వీకరిస్తుందో జూన్ 7వ తేదీ నుంచి కొత్త కార్డులు మంజూరు చేయాలని కూడా నిర్ణయించడం అయితే జరిగింది. రైస్ కార్డుల కోసం కొత్తగా దరఖాస్తులతో పాటుగా కార్డులో పేర్లు మార్పులు చేర్పుల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు అయితే వస్తూ ఉన్నాయి. ఆన్లైన్ విధానంలో స్వీకరించాలని తొలుత నిర్ణయించగా కాగా సర్వర్ సతాయించడంతో పాటుగా సాంకేతిక కారణాలతో గ్రామ వార్డు సచివాలయాలు దరఖాస్తులు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఆన్లైన్ సేవలను కూడా అందుబాటులోకి అయితే తీసుకైతే వస్తుందన్నమాట. మనమిత్ర ద్వారా కూడా అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్రజెంటు మనం చూసుకుంటే దరఖాస్తుదారులు సమస్యను గుర్తించిన ప్రభుత్వం ఇప్పుడు ఈ సేవలను ఎట్టకేలకు అందుబాటులోకి తెచ్చింది. రైస్ కార్డులో మార్పు చేర్పులు, ఇతర సేవలు కూడా దరఖాస్తు చేసుకునేందుకు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అయితే ప్రారంభించారనమాట. ఇందులో 8 రకాల సేవలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా కొత్త రైస్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే ఆప్షన్ లేదని తెలుస్తుంది. మనమిత్ర ద్వారా దరఖాస్తు విధానం పైన పౌర సరఫరాల శాఖ అధికారులు స్పష్టత అయితే ఇచ్చారనమాట. సో వారు ఏం చెప్తున్నారంటే దరఖాస్తు ఇలా చేసుకోవాలని చెప్తున్నారు. మొబైల్ ఫోన్లో మనమిత్ర వాట్సాప్ చాట్లోకి వెళ్ళాలి. హాయ్ అని టైప్ చేసి కోరుకున్న సేవలను ఎంచుకోవాలి. అక్కడ సేవలు అయితే వస్తాయి. దాన్ని క్లిక్ చేస్తే పౌర సేవలను ఎంచుకోండి అని చూపిస్తుంది. అనే బాక్స్లో సివిల్ సప్లైస్ సేవలపై క్లిక్ అయితే చేయాలి. దీపం స్థితి, రైస్ డ్రా స్థితి, అదేవిధంగా రైస్ ఈకేవైసీ స్థితి, రైస్ కార్డు సమర్పణ, రైస్ కార్డులో సభ్యులను జోడించడము, రైస్ కార్డులో సభ్యులను తొలగించడము, తప్పుగా జోడించిన ఆధార్ సీడింగ్ సవరణ, రేషన్ కార్డు విభజన దరఖాస్తు అనే 8 రకాల సేవలు కనిపిస్తాయి. వీటిలో లబ్ధిదారుడికి అవసరమైన సేవలు ఎంపిక చేసుకొని వివరాలను పూరించి వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. ఇక భారీగా దరఖాస్తులు. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుతో పాటుగా మార్పులు చేర్పుల కోసం ఈ నెల 7వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయాలు దరఖాస్తు స్వీకరిస్తుంది. అయితే వీటిని ఆన్లైన్ చేయడంలో కూడా జరుగుతున్న జాప్యం పైన లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రైస్ కార్డు దరఖాస్తులు సమర్పించడానికి వీలుగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సేవలను అయితే ప్రజెంట్ అయితే ప్రవేశపెట్టారనమాట. మొత్తం మీద లబ్ధిదారుల ఫిర్యాదు దీని అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మనకి ఇందులో కొత్త రైస్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం లేకపోవడంతో ఇలాంటి వారంతా కూడా తప్పనిసరిగా సచివాలయానికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అది కాకుండా యాడింగు, స్ప్లిట్టింగు, దాంతోపాటు ఆధార్ మార్పులు, అడ్రస్ చేంజ్ అన్నీ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అవుతున్నాయి అనమాట. కానీ కొత్త రేషన్ కార్డులు మాత్రం అక్కడ సచివాలయానికి అయితే వెళ్ళి పెట్టుకునే పరిస్థితి అయితే వచ్చింది. సో ఈ విధంగా జరుగుతుంది. అయితే 7వ తారీఖు వరకే అవకాశం ఉంటుందని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. కానీ నిరంతరంగా అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో 7వ తారీఖు నుంచి మళ్ళీ మనకి కొత్త కార్డులు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.